కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Welcome to Aadhan media. నేను మీ హరిత. గత నాలుగు రోజుల నుంచి చూస్తున్నట్టయితే మంచు మోహన్ బాబు గారి ఇంటి విషయం రచ్చకెక్కింది. చాలా విషయాలు జరుగుతున్నాయి. ఒకదాని మీద ఒకటి రచ్చ పెరుగుతుందే తప్ప ఎక్కడా అదుపు చేయలేని పరిస్థితులు అయితే కనపడుతూ ఉన్నాయి. అయితే ఈ అంశం మీద ఒకళ్ళ మీద ఒకళ్ళు కేసులు పెట్టుకునేదాకా వివాదాలు వెళ్ళిపోయాయి. అయితే ఇక్కడ మంచు మోహన్ బాబు గారు మనోజ్ మీద, మనోజ్ గారు మోహన్ బాబు మీద పరస్పర కేసులు పెట్టుకున్న సంగతి, విష్ణు గారి మీద కేసులు పెట్టిన సంగతి మనకు తెలిసిందే. అయితే ఈ కేసుల్లో ఎలాంటి విషయాలకి లీగల్గా ప్రొసీడ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి, ఎలాంటి విషయాలకి ఛాన్సెస్ ఉండవు అనే విషయాన్ని తెలుసుకోవడానికి మనతో పాటు A P high court advocate Avirneni Srinivasa Syam Sundar గారు మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి మిగతా విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ చెప్పండి, మోహన్ బాబు గారి ఇష్యూలో ఇక్కడ ఒకళ్ళ మీద ఒకళ్ళు కేసులు పెట్టుకుంటున్న సందర్భం మనకు కనిపిస్తూ ఉంది. అయితే మోహన్ బాబు గారు మనోజ్ గారిని కొట్టారు అని అంటున్నారు. నార్మల్గా అయితే తండ్రిని తండ్రి కొడుకుని కొట్టే హక్కు ఉంటుంది అని అంటారు. మరి దీని మీద manchu manoj గారు లీగల్గా వెళ్ళే అవకాశం ఏమన్నా ఉంటుందంటారా?
యాక్చువల్గా అండి, తండ్రి కొడుకుని దండించే హక్కు అనేది ఎక్కడ కూడా చట్టంలో లేదు, అలా ఉండదు. ఎవరిని ఎవరు కూడా దండించడానికి వీల్లేదు. ఆ మామూలుగా బయట వ్యక్తి కొడితే ఎలాంటి కేసులైతే ఆ అసాల్ట్, బ్యాటరీ లేకపోతే ఏ రకంగా అయితే మిగతా అన్ని వస్తాయో ఆ అలాగే సేమ్ తండ్రి కొడుకును కొట్టినా కానీ సేమ్ కేసులు వచ్చే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మనోజ్ ఏం ఎటువంటి ఎగ్జామ్షన్స్ ఉండవండి.
ఓకే సార్, దీనికి ఏమి ఎగ్జామ్షన్స్ ఉండవంటారు? ఓకే సార్. అయితే ఇక్కడ మోహన్ బాబు గారు మంచు మనోజ్ని ఇంటి నుండి బయటకి గెంటేసింది, బయటికి వెళ్ళిపోమని చెప్పడం కూడా జరుగుతుంది. అయితే మరి ఈ అంశంలో ఒకవేళ మనోజ్ ఏమన్నా పోరాటం చెయ్యాలి, ఇంట్లోకి నేను రావాలి, నన్ను యాక్సెప్ట్ చెయ్యాలి, ఇంట్లోకి మళ్ళీ తిరిగి తీసుకోవాల్సిందిగా ఏదైనా కేసు పెట్టే అవకాశం ఉంటుందా సార్?
ఇప్పుడు ఇంట్లోకి తీసుకోవటం రానివ్వటం అనేదండి, అది చిన్నపిల్లలైతే చైల్డ్ రైట్స్ అట్లా ఉంటాయి తప్ప, అది ఆయన మేజర్ కాబట్టి ప్లస్ మోహన్ బాబు గారి వ్యక్తిగతమైనటువంటి ఆస్తి కాబట్టి ఆయన ఇంట్లోకి రానివ్వాలా అక్కర్లేదా అనేది అది వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి విషయం అండి. ఆయన ఇష్టం, ఆయన రానివ్వాలా లేదా అనేది ఆయనకి చట్టపరంగా ఖచ్చితంగా మనోజ్ని రానివ్వాలనేటటువంటి విషయాల్ని మనం ఏం చెప్పలేం.
అయితే మరి మోహన్ బాబు గారు నిన్న గన్తో కొంతమందిని బెదిరించిన సందర్భం ఇక్కడ కనిపిస్తూ ఉంది. గన్తో బెదిరించి మరి విలేకరుల్ని మాట్లాడనీయకుండా చేశారు. మరి మీడియా మీద కూడా ఆయన విరుచుకుపడ్డారు, అదంతా మనం చూసాము. మీడియా మీద కూడా కెమెరా కెమెరా ప్లస్ మైక్లు అవి లాగేసుకొని మీడియా పర్సన్ మీద దాడి చేయడం కూడా మనం చూసాం. మరి ఈ కేసులో ఆయనకి ఎలాంటి చర్యలు తీసుకునే అవకాశం ఉంటుంది సార్?
హ్మ్. ఒకటండి, ఇప్పుడు ఆహ్, ఆయనకున్నటువంటి వ్యక్తిగత స్వేచ్ఛని ఆహ్, హరించటం అనేది ఒక విషయం అయితే, ఆయన ఆయన ఎట్టి పరిస్థితుల్లోనూ ఆహ్, క్రిమినల్ ఇంటిమిడేషన్ అంటారండి. అంటే ఆహ్, చంపుతానని బెదిరించటం. Criminal intimidation of death. అందువల్ల ఏంటంటే చంపుతానని బెదిరించడం లాంటి కేసులు ఆ రకంగా తుపాకీ చూపించడం వల్ల కానీ ఇవి కానీ వచ్చినప్పుడు అలాంటివి వచ్చే అవకాశం ఉంది. రెండోది ఏంటంటే ఆ హ్మ్, తుపాకీకి లైసెన్స్ ఉండాలి. ఆర్మ్స్ యాక్ట్ కింద ఆయన ఎప్పటికప్పుడు దాన్ని లైసెన్స్ రెన్యువల్ చేసుకొని ఉండాలి. అటు అలా కాకపోతే ఆర్మ్స్ యాక్ట్ కింద కూడా కేసులు వచ్చేటటువంటి అవకాశాలు ఉంటాయి ఆయన మీద. అలాగే మీడియా, మీడియా అంటే ఒక వ్యక్తిని బెదిరించడం అనే విషయానికి వస్తే అది ఏ- ఎవరైనా కావచ్చు, అది వ్యక్తి అయినా మీడియా అయినా రెండు ఒకటే, ఒకే అర్థం కింద మనం తీసుకోవాల్సి ఉంటుంది చట్టంలో. అది ఖచ్చితంగా మీడియా ఎవరైతే వ్యక్తిగతంగా ఉన్నారో వాళ్ళు వాళ్ళ ద్వారా కానీ, లేదా అతను అఫీషియల్ డ్యూటీలో ఉన్నప్పుడు ఆ సంస్థ ద్వారా కానీ అతను కూడా చట్టపరంగా చర్య తీసుకునే అవకాశం ఉంటుంది. మీడియా వాళ్ళు కూడా ఆయన మీద కేసు పెట్టడానికి ఛాన్సెస్ అన్ని కనపడతా ఉన్నాయి.
అంటే ఇక్కడ ఈ జరుగుతున్న అంశం మొత్తం మీరు గమనించే ఉంటారు. ఇక్కడ ఇటుపక్క ఒక ముప్పై మంది బౌన్సర్లు, అటువైపు ఒక ముప్పై మంది బౌన్సర్లు వీళ్ళు పెట్టుకొని ఇలా ప్రైవేట్ సైన్యాన్ని పెట్టుకొని వీళ్ళు ఇలాగా చేయడం మీద ఏమన్నా లీగల్గా ఎవరైనా యాక్షన్ తీసుకునే అవకాశం ఉంటుందా సార్?
ఆ! ఇప్పుడు ఇందులో అండి, ఇప్పుడు జరిగిన ప్రదేశం అనేది ఎక్కడ ఉంది? పబ్లిక్ రోడ్డా? లేకపోతే ఆ గేటు తీసుకుని లోపలికి వెళ్ళిన తర్వాత జరిగిందా? లేకపోతే వాళ్ళు ఒక ఏమన్నా ప్రొఫెషన్ ఏమన్నా అన్లాఫుల్ అసెంబ్లీ వాళ్ళు ఒక ఇప్పుడు ఫైవ్ are more persons అన్నారు. ఐదుగురు అంతకన్నా ఎక్కువ మంది ఉన్నారా? లేకపోతే ఏంటి? ఒకవేళ ఉన్నట్లయితే వాళ్ళు ఆ చట్ట చట్ట వ్యతిరేకమైనటువంటి పనులు చేయటం కోసం ఏదైనా వాళ్ళు గుంపుగా ఫామ్ అయినట్లయితే దాన్ని అన్లాఫుల్ అసెంబ్లీ అన్నాడు. వాళ్ళు వాళ్ళు కనుక అలా ముప్పై మంది రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్ళారా, పబ్లిక్ ప్లేస్లో ఇష్యూ జరిగిందా, లేకపోతే వాళ్ళ ఇంట్లోకి వెళ్ళిన తర్వాత జరిగిందా, వీటన్నిటిని కూడా తీసుకోవాల్సి ఉంటుంది. ఆ పబ్లిక్ ప్లేస్లో కనుక ఇష్యూ జరిగితే దానికి సంబంధించినటువంటి అంశం ఒకటి, పక్కింటి వాళ్ళకి పబ్లిక్ ప్లేస్లో ఉన్నప్పుడు జరిగినప్పుడు పబ్లిక్ న్యూసెన్స్ న్యూసెన్స్ లాంటి ఎటువంటి కేసులు కూడా వచ్చే అవకాశం ఉంటుందండి. పక్కన వాళ్ళు ఎవరన్నా పక్కింటి వాళ్ళు కావచ్చు, రోడ్డు మీద వెళ్ళే వాళ్ళు కావచ్చు, అలా పబ్లిక్ న్యూసెన్స్ కేసులు కూడా పెట్టే అవకాశం కూడా ఉంటుంది ఎప్పుడైనా.
ఇప్పుడు మోహన్ బాబు గారు నిన్న ఒక ఆడియో రిలీజ్ చేశారు సార్. ఆడియో రిలీజ్ చేసి దాంట్లో ప్రధానంగా ఏం మాట్లాడుతున్నారంటే మీడియా మిత్రులందరూ అర్థం చేసుకోవాలి అని చెప్పి ఒక మాట మాట్లాడారు. అంటే మీడియా మీద ఈ దాడి జరిగిన తర్వాత ఆయన వ్యాఖ్య చేయడం అన్నది జరిగింది. అయితే మీడియా వాళ్ళు కూడా ఇనిషియేటివ్ తీసుకొని అంటే ఆ, అంటే వాళ్ళ ప్రైవసీని భంగం కలిగించేటట్టుగా బిహేవ్ చేశారన్నట్టు ఆయన అర్థం వచ్చేటట్టు మాట్లాడారు. అయితే మరి దీని మీద ఆయన ఏమైనా కోర్టుని అప్రోచ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అంటే?
ఆ! ఇప్పుడు అంటే ఏంటంటే అండి, ఇప్పుడు ఆయనేదో ఆహ్, నేను కూడా న్యూస్‌లో చూసిందేంటంటే, సీపీ గారికి ఏదో లెటర్ రాసాను నేను. మా ఇంటి మీదకి ఆహ్, ఇట్లా జరుగుతున్నాయి ఇన్సిడెంట్లు అనేది ఆయన చెప్పుకుంటూ వచ్చారని చెప్పని వి ఆహ్, ఆడియో కూడా వీడియో కూడా ఏదో రిలీజ్ చేసినట్టున్నారు. దానికి సంబంధించి ఏంటంటే, అంటే ఆహ్, వ్యక్తిగతమైనటువంటి విషయాలకు సంబంధించి, ఇప్పుడు మనం వ్యక్తిగతమైనటువంటి విషయాలకు సంబంధించి ఆహ్, మీడియా ఆహ్, ఎ- ఎవరికైనా అండి, ఏ వ్యక్తికైనా సరే, సంస్థకైనా సరే, వ్యక్తులకైనా సరే, ఎవరి పరిధి వాళ్ళకు ఉంటుంది. ఆ పరిధుల్ని ఎవరు కూడా మనం దాటి ముందుకెళ్ళటానికి వీల్లేదు. రెండవది ఏంటంటే ప్రశ్నించవచ్చు. ఈ ఇష్యూ జరుగుతుంది కాబట్టి, పబ్లిక్ ఇష్యూ కాబట్టి, సెలబ్రిటీగా ఉన్నారు కాబట్టి ఇష్యూ జరుగుతుంది కాబట్టి అడుగుతారు. ఇప్పుడు లేకపోతే కామన్గా ఎవరు ఎవరు ఇప్పుడు రోజువారీగా ప్రతి ఇళ్లలో ఏదో ఒకటి జరుగుతూనే ఉంటుంది. వాటిని నేను వాటి అన్నిటిని వెళ్ళి మీడియా ప్రశ్నించదు కదా. సెలబ్రిటీలు అవటం సెలబ్రిటీలు అవటం వల్లే ఖచ్చితంగా సెలబ్రిటీ ఆ దాన్ని స్టేటస్ని వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు కాబట్టి, వాళ్ళ న్యూస్ పబ్లిక్ చూస్తారు కాబట్టి, వాళ్ళకు ఉన్నటువంటి ఇష్యూ అవుతుంది కాబట్టి దాని గురించి ప్రశ్నించే అవకాశం ఉంటుంది మీడియాకి. వాళ్ళు అది కూడా ఏంటంటే వాళ్ళని ప్రశ్నించడం విషయంలో కూడా ఎంతవరకు అంటే వాళ్ళ కాంపౌండ్ దాటి కానీ, లేదా వాళ్ళ యొక్క వ్యక్తిగత ప్రదేశాలకు కానీ వెళ్ళటం కానీ, ఇట్లాంటివి కా కాకుండా పబ్లిక్లో ఉన్నప్పుడు వాళ్ళని అడిగే అవకాశం ఉంది. ఆయన సామరస్యంగా సమాధానం చెప్పొచ్చు. ఇప్పుడు ఏదైతే సామరస్యంగా మీరు అర్థం చేసుకోవాలని చెప్పనేసి చెప్పారో అదే విషయాన్ని అదే సందర్భంలో కూడా చెప్పుకుని ఉండొచ్చు. అది ఎవరు ఎవరు ఆ చట్టపరమైనటువంటి హద్దులు, ఆ గీతలు దాటితే వాళ్ళకి ఎవరికైనా సరే చట్టపరమైనటువంటి హక్కు ఉంటుంది. వాళ్ళు చర్య తీసుకున్నానికి మీడియా అయినా, మోహన్ బాబు గారైనా, ఎవరైనా సరే, ఏ వ్యక్తి అయినా సరే ఆ గీతలు దాటిన వాళ్ళ మీద ఎవరెవరి మీద అయినా సరే చర్యలు తీసుకోవడానికి ఛాన్సెస్ ఉంటుంది.
అయితే ఇక్కడ మోహన్ బాబు గారి విషయంలో సార్, గేటు పగలగొట్టి మనోజ్ లోపలికి వెళ్ళే ప్రయత్నం చేశాడు నిన్న. అయితే ఈ అంశం మీద మోహన్ బాబు గారు ఏదైనా కేసు పెట్టే అవకాశం ఉందంటారా?
ఇప్పుడు ఇందులో అండి, ఇప్పుడు యాక్చువల్గా తండ్రి కొడుకులు ఆయన ఏమంటారంటే, సొంత ఇల్లే కదా, నేను వెళ్ళటానికి అవకాశం లేదు కాబట్టి నేను ఇంట్లోకి వెళ్ళటం కోసం ఆ ఆ చొరవ తీసుకోవటం కోసం గేటుని పగలగొట్టాల్సి వచ్చిందని చెప్పని.
ఆ పాప కూడా ఉంది లోపలని చెప్తున్నారు సార్.
ఆ ఇప్పుడు మా మా పాప ఉంది, మా పాపని చూడటం కోసం, లేకపోతే మా పాపని ఎవరు ఫోన్ లిఫ్ట్ చేయలేదు, సమయానికి ఎవరు అందుబాటులో లేరు కాబట్టి నేను వెళ్ళాలి కాబట్టి నా గేటుని పగలగొట్టుకుని లోపలికి వెళ్ళాల్సి వచ్చిందని చెప్పని ఆయన చెప్పొచ్చు. లేదా అసలు నిజంగా పాప ఉందా లేదా అనేది ఫ్యాక్చువల్ క్వశ్చన్ అండి.
నిజంగా అది వాస్తవానికి సంబంధించినటువంటి ప్రశ్న. నిజంగా వాళ్ళ పాప లోపల ఉందా లేదా ఆ సమయానికి, ఆయన ఏ ఉద్దేశం, ఎప్పుడు కూడా చట్టం ఏమని చెప్తాడండి, ఒక లీగల్ టెర్మినాలజీ చెప్తాడు. మనం మనం ఏ పని చేసినా ఏ పని చేసినా దాని వెనుక ఉన్నటువంటి ఉద్దేశం అనేది నేర ప్రవృత్తితోటి, నేరం చేసే ఉద్దేశంతో చేయకపోతే, గిల్టీ ఇంటెన్షన్, నేరం చేద్దామనేటటువంటి ఉద్దేశం లేకపోతే అది నేరంగా పరిగణించకూడదని చెప్పని చెప్తాడు. ఏదైనా ఒక పని చేసినప్పుడు అంటే నెగ్లిజెన్స్ ఇవన్నీ వేరండి. కానీ ఒక పని చేసేటప్పుడు ఇప్పుడు ఒక వ్యక్తికి సాయం చేద్దామని చేసేటటువంటి చర్య అంటే, ఉదాహరణకి ఒక వ్యక్తి చూసుకోవట్లేదు, పక్కనే పాము ఉంది, ఆ పాము నుంచి కాపాడటానికి అతను తోసాడు, కింద పడ్డాడు. అలాంటి పరిస్థితులు మనం చూసినట్లయితే అతను కింద పడితే దెబ్బలు తగిలితే నన్ను తోసావు, దెబ్బలు తగిలినాయి అని చెప్పని చెప్పడానికి వీల్లేదు. అతని ఉద్దేశం సరైనదైనప్పుడు అది నేరంగా పరిగణించకూడదని చెప్పి అంటాడు చట్టంలో. అలాగే ఆయన నిజంగా పాప కోసమే సదుద్దేశంతోనే ఇంట్లోకి వెళ్ళాలి అనే ఉద్దేశంతో కనుక ఆ గేటుని విరగొట్టడం లేదా పగలగొట్టడం, తోసుకుని వెళ్ళటం అనేది జరిగితే అటువంటి కేసులు ఏమి ఉత్పన్నమయ్యే అవకాశం ఉంది. ఒకవేళ కేసు ఏమన్నా పెట్టినా సరే ఆయన ఆ ఉద్దేశాన్ని నిరూపించుకోవాల్సిన బాధ్యత, భారం, నిరూపణా భారం అన్నాడు. ఆ నిరూపణా భారాన్ని ఆయన మీద ఉంటుంది, ఆయన నిరూపించుకోవాల్సి ఉంటుంది. అలాగే వాళ్ళు కూడా ఏంటంటే పాప ఇంట్లో లేదు, కావాలనే ఉద్దేశపూర్వకంగా వచ్చారని చెప్పని కేసు పెడితే ఆ విషయాన్ని నిరూపించుకోవాల్సిన బా బాధ్యత వాళ్ళపైన ఉంటుంది. వాళ్ళ తరపున ప్రాసిక్యూషన్ పోలీసులు ఉంటారు కాబట్టి వాళ్ళు సాక్ష్యాలన్నింటినీ సేకరించి వాళ్ళు చెప్పే అవకాశం ఉంటుంది. ప్లస్ అలాగే ట్రెస్పాస్, సొంత ఇల్లు కాదు కదా, ఆయన మేజర్ అయిపోయిన తర్వాత ఆయన వేరుగా ఉంటున్న తర్వాత ఆయనకి అనుమతి లేనప్పుడు ఎవరైనా సరే ఆ స్థానంలో సొంత కొడుకే కావచ్చు, బయట వాళ్ళు కావచ్చు, కోడలు కావచ్చు, నిజంగా వాళ్ళందరూ కలిసే ఉంటున్న పరిస్థితుల్లో ఆయన వెళ్ళాలని చూస్తే అది ఆ ఉద్దేశం వేరు. కానీ గేటు పగలగొట్టాలి, దాడి చేయాలి అనేటటువంటి ఉద్దేశంతో చేస్తే ఆ ఉద్దేశం అనేది బయటపడాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అది ముఖ్యం ఈ ఈ కేసులో.
రైట్ సార్, ఇక్కడ మోహన్ బాబు గారికి manchu manoj గారికి గొడవ జరిగింది నిన్న. జరిగితే ఇంట్లో వాళ్ళ మీద మనోజ్ గారు దాడి చేశారు అంటే ఇంట్లో వాళ్ళు కాదు, ఇంట్లో పని వాళ్ళ మీద. వీళ్ళిద్దరికీ గొడవ జరిగితే పని వాళ్ళ మీద కేసులు పెడితే చెల్లుతాయి అంటారా?
అంటే ఇప్పుడు ఇప్పుడు దాడి ఎవరి మీద చేశారు అనే దాన్ని బట్టి కదండి. ఇప్పుడు ఉదాహరణకి తండ్రి కొడుకులు కొట్టుకుంటున్నారు ఎవరైనా సరే బయట, వాళ్ళిద్దరి మధ్య లేదా ఒక వ్యక్తిగా ఒక ఇద్దరు వ్యక్తులు కొట్టుకుంటున్నారు, వాళ్ళిద్దరి మధ్యలోకి వెళ్తే ఎవరైనా సరే వాళ్ళు వా ఎవరు ఎవరి మీద దాడి చేశారు, అది పని వాళ్ళ, యజమానా, లేకపోతే కుమారుడా అనే విషయాలను పక్కన పెడితే ఎవరైనా ఎవరి మీదైనా దాడి చేస్తే అది వాళ్ళైనా పెట్టేటటువంటి ఛాన్స్, అవకాశం ఉంది. ఇందులో మనం వింటున్నది, మనం దాదాపుగా అందరం చూస్తున్నది ఏంటంటే పని వాళ్ళు కేసు పెట్టే అవకాశం ఉంది, వాళ్ళని కూడా పెట్టొద్దని చెప్పని అన్నాను, వాళ్ళేం కేసు పెట్టరు అని చెప్పనేసి అని చెప్తున్నట్టుగా కనపడతా ఉంది మనకి.
అయితే ఈ ఈ మొత్తం వివాదంలో సీసీటీవీ ఫుటేజ్లు విష్ణు గారు మనిషి వచ్చి స్వాధీనం చేసుకున్నారు, మనోజ్ గారి సీసీటీవీ ఫుటేజ్లు, అలాగే మోహన్ బాబు గారి ఇంటి సీసీటీవీ ఫుటేజ్లు అని. సో ఇప్పుడు ఈ అంశం మీద సీసీ ఫుటేజ్లు తీసుకున్నారని చెప్పి ఎవరు ఎవరి మీద కేసు వేసే అవకాశం ఉంటుందంటారు?
ఇప్పుడు సీసీటీవీ ఫుటేజ్ విషయానికి వస్తే అండి, అది పబ్లిక్ ప్లేస్ కాదు, వాళ్ళ సొంత ఇల్లు. ఇప్పుడు ఒక మనం చూస్తున్నాం, మన రోడ్ల మీద, హైవేల మీద కూడా ఈ మధ్యకాలంలో సీసీటీవీ ఫుటేజ్లు ఎప్పటికప్పుడు పెరగాలని చెప్పనేసి మనం చూస్తా ఉన్నాం. ఈవెన్ సుప్రీంకోర్టు కూడా చాలా సందర్భాల్లో ఇప్పుడు మెల్లమెల్లగా కోర్టుల్లోనూ అలాగే పోలీస్ స్టేషన్లోనూ మీరు మనం గమనిక గమనిస్తే గత రెండు సంవత్సరాల క్రితం ఆ, మాజీ ఆ, supreme court chief justice N V Ramana గారు కూడా చాలా సందర్భాల్లో దాన్ని నొక్కి ఒక్క నుంచి చెప్పినట్టుగా మనం చూసాం. పోలీస్ స్టేషన్లో కూడా సీసీటీవీ ఫుటేజ్లు ఉండాలని చెప్పనేసి, కెమెరాలు ఉండాలని చెప్పనేసి, అది పబ్లిక్ ప్లేస్. కానీ ఇది వ్యక్తిగతమైనటువంటి ఇల్లు. ఆ ఇంట్లో అసలు సీసీటీవీ ఫుటేజ్ విషయానికి వస్తే దాన్ని ఎవరు దాన్ని ఆపరేట్ చేస్తున్నారు, ఎవరి స్వాధీనంలో ఆ ఇల్లు ఉంది, ఆ వాళ్ళ ఇష్టానుసారంగా ఆ సీసీటీవీ ఫుటేజ్ని వాళ్ళు పెట్టుకుంటారు తప్ప అది ఉంటే గనక సబ్మిట్ చేయమని చెప్పిన పోలీసులు అడిగే అవకాశం ఉంది. ఉదాహరణకి సీసీటీవీ కెమెరాలు ఉన్నాయి, పని చేయట్లేదని చెప్పాను సార్ ఆయన. ఎవరైతే ఇప్పుడు మనం పేర్లు పేర్లు ఆల్రెడీ మనం చెప్పుకుంటున్నాం కాబట్టి మనం మాట్లాడుతున్నాం. విష్ణు గారు ఉన్నారు, విష్ణు గారు కనుక లేదండి ఆ సీసీటీవీ ఫుటేజ్లు పని కెమెరాలు పనిచేయట్లేదు అని చెప్పని చెప్పొచ్చు, వ్యక్తిగతమైనటువంటి ఇల్లు కాబట్టి. ఆ దాన్ని ఖచ్చితంగా బయటికి తీయండి, అది తీస్తే నా విషయాలు బయటకు వస్తాయి, ఎవరెవరి మీద దాడి చేశారని చెప్పని అని అడిగే అధికారం ఈయన మనోజ్ గారికి ఉన్నప్పటికీ కూడా అది ఎవరి స్వాధీనంలో అయితే ఉన్నాయో వాళ్ళు చెప్పేదాన్ని బట్టి ఉంటుంది. ఖచ్చితంగా ఇవ్వాలి, తీయాలి అని చెప్పనేసి అనేటటువంటిది ఏమీ చట్టంలో ఎక్కడ చెప్పలేదు.
Okay sir, right sir. ఈ అంశం మీద మీరు రెస్పాండ్ అయినందుకు, మాకు మరిన్ని వివరాలు తెలియజేసినందుకు thank you so much sir. తిరిగి మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం.
Thank you, thank you, నమస్తే.
Thank you sir.